ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కానీ, రెండు తెలుగు రాష్ట్రాలు విడిపోయినప్పుడు కానీ, ప్రస్తుతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా రాజకీయ వ్యక్తుల ప్రస్తావన వచ్చినప్పుడు ముఖ్యంగా ఉత్తరాంధ్ర వైపు నుంచి చాలామంది వ్యక్తులు ఉండొచ్చు, చాలా రాజకీయ పార్టీలు ఉండొచ్చు. కానీ వెంటనే గుర్తుకొచ్చేటువంటి అతి తక్కువ మంది వ్యక్తులలో బొత్స సత్యనారాయణ గారు కూడా ఒకరు. సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం, ప్రతి అంశంపై అయిన అవగాహన, మృదు స్వభావం గలటువంటి వ్యక్తి, ఇలా అనేక రకాలైనటువంటి లక్షణాలు ఆయనకు ఉన్నాయి. అది గాక ఎప్పుడే కానీ కాంట్రవర్సీ అయినటువంటి వ్యక్తి కాదు. సరే, ఒకటి రెండు చిన్న చిన్న ఏమన్నా పాలనాపరంగా ఆరోపణలు ఉన్నప్పటికీ వ్యక్తిగతంగా ఆయన మీద ఎలాంటి ఆరోపణలు లేవు, అది ప్రత్యర్థుల వైపు నుంచి కూడా. కానీ ఈ మధ్యకాలంలో ఉన్నట్టుండి ఆయన ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం నాపై కుట్రలు చేస్తుందేమో, నాకు ప్రాణభయంగా ఉంది అనేటువంటి అనుమానం కలుగుతుంది అనేటువంటి మాట అనడం జరిగింది. ఈ మాట ఎందుకు అనాల్సి వచ్చింది బొత్స సత్యనారాయణ గారు అంటే, ఉత్తరాంధ్రలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్లోనే చాలా ప్రసిద్ధమైనటువంటి పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవాలు జరిగినాయి. అది ఆయన సొంత జిల్లా కూడా విజయనగరం జిల్లాలోనే జరుగుతాయి. ఆ ఉత్సవాలకు రాష్ట్ర ప్రజలతో పాటు ఇతర రాష్ట్ర ప్రజలు, అప్పుడప్పుడు విదేశీయులు కూడా వస్తూ ఉంటారు. అంత ప్రాచీనం, అంత ప్రసిద్ధి చెందినటువంటి ఉత్సవాలు అవి, అంత పవిత్రమైనవి కూడా. సహజంగా బొత్స సత్యనారాయణ గారిది అదే జిల్లా, అదే ప్రాంతం కాబట్టి ఆయన చిన్నప్పటి నుంచి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాడు. ఏ ప్రభుత్వం ఉన్నా దాని ప్రాధాన్యత దానికి ఉంటూ ఉంది. ఆ విధమైనటువంటి ఏర్పాట్లు ఆ ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. మొన్న జరిగినటువంటి ఈ ఉత్సవాల్లో కూడా అలాంటి ఏర్పాట్లు చేసిండ్రు. ముఖ్యంగా రాజకీయ నాయకులకు సంబంధించి, ప్రజాప్రతినిధులకు సంబంధించి వాళ్ళ ప్రోటోకాల్ ప్రకారం కూడా ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. బొత్స సత్యనారాయణ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ శాసన మండలిలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు కాబట్టి ఆయన కూడా అక్కడ దర్శనానికి వెళ్ళినప్పుడు ప్రభుత్వం తరపు నుంచి అధికారులు ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆయన కుటుంబ సమేతంగా అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత ఆ యొక్క కార్యక్రమాన్ని తిలకించడానికి ఒక వేదికను ఏర్పాటు చేసిండ్రు ప్రభుత్వం తరపున. ఆ వేదిక మీదికి వీళ్ళ కుటుంబం ఎక్కిన వెంటనే ఆ వేదిక కూలిపోయింది. ఆ సందర్భంలో కొందరికి చిన్న గాయాలు అయినాయి, కొన్ని దెబ్బలు తగిలినాయి. తర్వాత బొత్స సత్యనారాయణ గారు దాని మీద స్పందిస్తూ, ఇలాంటి సంఘటనలు గతంలో ఎన్నడూ జరగలేదు, ప్రభుత్వం సరైనటువంటి చర్యలు తీసుకోలేదు, అధికారులు నిర్లక్ష్యం వహించారు. అయినా ఇక్కడ అధికారులు ఒక్కరినే మనం నిందించాల్సిన అవసరం లేదు, ప్రభుత్వం వైపు నుంచి శ్రద్ధ పెట్టలేదు. అంటే ప్రతిపక్ష పార్టీల పట్ల వాళ్ళ వైఖరి అనేది ఏందో మనకు క్లియర్గా అర్థమవుతుంది అనే మాట అనడం జరిగింది. మళ్ళీ రోజు ఇదే అంశంపై ఆయన ప్రస్తావిస్తూ, ఈ ప్రభుత్వం నా పైన ఏదో కుట్ర చేస్తున్నట్టుంది, ప్రాణభయంగా ఉంది అనేటువంటి మాట అనడం కూడా జరిగింది. ఈ సుదీర్ఘ రాజకీయంలో బొత్స సత్యనారాయణ గారు ఎప్పుడే కానీ నా మీద ఎవరన్నా కుట్ర చేస్తున్నారని కానీ, లేదు ప్రాణభయంగా ఉంది అనేటువంటి మాట మనం గతంలో ఎన్నడూ వినలేదు. ఫస్ట్ టైం మనం వింటున్నాం. సరే, దీని మీద అధికారంలో ఉన్నటువంటి పార్టీ వైపు నుంచి, తెలుగుదేశం పార్టీ వైపు నుంచి ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు స్పందిస్తూ, బొత్స సత్యనారాయణ గారి మీద ఎవరు కుట్ర చేయలేదు, ముఖ్యంగా మా ప్రభుత్వం కానీ మా ప్రభుత్వంలో భాగస్వామ్యులుగా ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీలు బొత్స సత్యనారాయణ గారు అంటే మాకు అందరికి కూడా గౌరవము. ఒకవేళ బొత్స సత్యనారాయణ మీద కుట్రలు చేయాల్సినటువంటి అవసరం ఎవరికైనా ఉంది అంటే అది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి మాత్రమే ఉంది అంటూ దానికి గల కారణం కూడా చెప్పడం జరిగింది. ఏం చెప్పిండు? బొత్స సత్యనారాయణ గారు ఈ మధ్యకాలంలో శాసన మండలిలో చాలా బాగా మాట్లాడుతున్నాడు, బాగా ధీటుగా ఎదుర్కొంటున్నాడు ప్రభుత్వాన్ని, దానివల్ల ఆయన మంచి పేరు వచ్చింది. అది జగన్మోహన్ రెడ్డి గారు జీర్ణించుకోలేకపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి తనకంటే ఎవరన్నా రాజకీయంగా పేరు వచ్చినా తనకంటే ముందు పోతున్నా ఆయన ఒప్పుకోడు. ఒకవేళ ఏదన్నా బొత్స సత్యనారాయణ గారికి ప్రాణహాని ఉన్నా అది కేవలం జగన్మోహన్ రెడ్డి వల్ల మాత్రమే జరుగుతుంది అనేటువంటి మాట అంటూ మీరు ఒక అంశాన్ని కూడా గుర్తుకు తెచ్చుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి బాబాయ్ వివేకానంద రెడ్డి ఏమయ్యాడు చూశాం కదా, అలానే ఇక్కడ కూడా కుట్రలు పడేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంశాన్ని మాట్లాడడం జరిగింది. వాస్తవంగా ఈ మాట మాట్లాడిన తర్వాత సరే, వ్యక్తిగతంగా పల్లా శ్రీనివాసరావు గురించి మనకేం పెద్దగా ఇది లేదు, ఆయన్ని మనం నిందించాలని కూడా లేదు. ఈ ఆరోపణలు కానీ ఈ వివరణ కానీ ఎంత పనికి మాలినటువంటి వివరణ మనం చెప్పచ్చు. ఈరోజు బొత్స సత్యనారాయణ మీద జగన్మోహన్ రెడ్డి ఇలాంటి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఏముంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది జగన్మోహన్ రెడ్డిది. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన పార్టీలో బొత్స సత్యనారాయణ పనిచేస్తున్నాడు. ఓకే రైట్, ఒక ముఖ్యమైన నాయకుడు, అనేక సలహాలు సూచనలు ఇస్తుంటాడు, ఒక ప్రాంతంలో మంచి పేరున్నటువంటి నాయకుడే, అంతే కదా. అంతేగాని జగన్మోహన్ రెడ్డి పోటీ కాదు కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఒక ప్రాంతీయ పార్టీ, ఆ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి, ఆ పార్టీ పెట్టింది జగన్మోహన్ రెడ్డి. ఏ స్థాయి నాయకుడు వచ్చినా జగన్మోహన్ రెడ్డి దగ్గర జగన్మోహన్ రెడ్డి పార్టీలు పనిచేయాల్సిందే కదా. వాళ్ళు రాజకీయంగా ఎంత క్రియాశీలకంగా వ్యవహరించినా, రాజకీయాలు ఎంత హుషారు ఉన్నా, ఎంత మంచి పని చేసినా, పార్టీ కోసం పనిచేస్తున్నా జగన్మోహన్ రెడ్డి తర్వాతే కదా ఎవరైనా. మరి ఇదేం పనికి మాలినమైనటువంటి వివరణ? అదిగాక మళ్ళా వివేకానంద రెడ్డి గారి ప్రస్తావన తేవడం ఎందుకు?
అసలు ఈ కూటమి వాళ్ళకి కానీ తెలుగుదేశం వాళ్ళకి కానీ ఎవరు కూడా బుర్రలు లేనట్టున్నాయి. ఎందుకంటే బాగా ఆలోచించాలి. వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది, సరే మీరు ఎవరి మీద నిందలేస్తుండ్రు, ఇప్పుడు మీ ప్రభుత్వమే ఉంది, దానిపై సిబిఐ విచారణ జరుగుతుంది. ఆ సిబిఐ విచారణ మీద మీకు నమ్మకం లేనట్టుంది. ఆ సిబిఐ విచారణ పక్కన పెట్టి మీరే విచారణ చేయండి, పట్టుకోండి. మీరు అనుకున్నట్టు జగన్మోహన్ రెడ్డి తప్పు చేసినాడు, లేదా జగన్మోహన్ రెడ్డి ఆ హత్యలో పాల్గొన్నాడని మీరు భావిస్తే ప్రభుత్వం ప్రకారం చట్ట ప్రకారం ఏం చేయాలో ఆ పని చేయండి. అది చెయ్యరు, అది చేత కాదు, ఎందుకంటే అది నిజం కాదు కాబట్టి. ఈరోజు చూస్తున్నాం లిక్కర్ కేసులు ఎలాంటి మాటలు మాట్లాడుతుండ్రో, చివరికి ఏమైందో లిక్కర్ కేసు. అలాంటి ఆరోపణలు అవి కూడా ఆధారం లేకుండా నోటికి ఏది పడితే అది మాట్లాడడం. ఆ రోజు రామారావు గారు ఉన్నప్పుడు ఈ యొక్క విచిత్రమైన పోకడలు తెలుగుదేశంలో లేవు. చంద్రబాబు నాయుడు దగ్గర పార్టీ వచ్చిన తర్వాత, ముఖ్యంగా లోకేష్ గారు వచ్చిన తర్వాత ఒక అబద్ధాన్ని నిజం చేయడం కోసం అది గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ప్రతి కార్యకర్త నోటి వెంట ఇలాంటి మాటలు పలికిస్తూ ఉంటారు. వీటి వల్ల పెద్దగా ఉపయోగం ఉండదు, పెద్దగా విలువ కూడా ఉండదు. ఎందుకంటే ఒక ఆరోపణ చేసినప్పుడు దాన్ని సరైన రీతిలో సమాధానం ఇవ్వాలి. ఈరోజు బొత్స సత్యనారాయణ గారు ఆ వేదిక కూలిపోయింది అన్నాడు. మీరు ఎలాంటి వివరణ ఇవ్వాలి? ప్రభుత్వం వైపున తప్పులు ఎందుకు జరిగింది, అలాంటి వారిపైన ఏమైనా చర్యలు తీసుకోవాలన్నా, లేదు ఇలాంటి జరగకుండా మరొక పారి చూసుకుంటాము అని ఆ అంశానికి సంబంధించిన వివరణ ఇవ్వాలి. కానీ సరే, బొత్స సత్యనారాయణ సహజంగా ఆయన బాధితుడు కాబట్టి ఆయన అనుమానాలు ఆయన ఉండొచ్చు. అనుమానం ఉన్నప్పుడు లేదు బొత్స సత్యనారాయణ గారు నిజంగా ఇలాంటిది ఏమైనా జరుగుతుందే, అది ఎవరైనా కానీ ప్రభుత్వం వైపు మీరు చేయాల్సిన బాధ్యత మీరు చేయండి, విచారణ జరిపించండి. అంతేగాని సంబంధం లేని అంశాలను తెచ్చి అన్నింటికి ఒకటే మందు, ప్రతిదానికి జగన్మోహన్ రెడ్డి కారణము, ప్రతిదానికి జగన్మోహన్ రెడ్డి బాధ్యుని చేద్దాము అనేటువంటి ఆలోచన ఈ తెలుగుదేశం నాయకులు మానుకోనంత వరకు రాజకీయంగా తాత్కాలికంగా వాళ్ళకు ఏదన్నా లాభం చేకూర్చదే అంశంగా చెప్పొచ్చు, కానీ దీర్ఘకాలికంగా పెద్ద ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఎలక్షన్స్కి ముందు కూడా ఇలాంటి ఎన్నో ఆరోపణలు చేసిండ్రు, కానీ అధికారం లేకొచ్చిన తర్వాత ఏ ఒక్కటి నిరూపించలేకపోయారు. చివరకు లిక్కర్ కేసు, లిక్కర్ కేసు అని ఒకదాన్ని పట్టుకున్నారు, దాంట్లో ఆధారాలు లేకపోవడం వల్ల అందరికి బెయిల్ వచ్చేసింది. అలా మీరు ఏదన్నా ఒకటి చేసి దాంట్లో నిరూపించి అప్పుడు మాట్లాడితే విలువ ఉంటుంది. కానీ ఊరక నోటి తుత్తర కోసం, నోటి సరదా కోసం, లేదా చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని మెప్పించాలనే ఉద్దేశంతో ఏది పడితే అది మాట్లాడితే ఆ పల్లా శ్రీనివాసరావుకి విలువ ఉండదు, ఆ తెలుగుదేశం పార్టీకి కూడా విలువ ఉండదు.